మీకు పూర్తి డీటెయిల్ అయితే ఇప్పుడైతే అందజేయడం అయితే జరుగుతూ ఉంటది. మీరు దయచేసి మాత్రం వీడియోని మాత్రం చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ ప్రతి ఒక్క పాయింట్లు కూడా ఇంపార్టెంట్ ఉంటాయి కాబట్టి. చెప్పండి అన్న, మీరు ఏ విత్తనం ఎంచుకున్నారు?
మహాలక్ష్మి డబల్ త్రీ
ఇది పోయిన సంవత్సరం ఎన్ని వేసారు? మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్, నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ మనమైతే బలపాల లింగతండలో అయితే ఫీల్డ్ విజిట్ చేయడానికి అయితే రావడం అయితే జరిగింది. మెయిన్ గా వచ్చేసరికి రైతు మనతోనే ఉన్నారు. ఈయన ఎన్ని ఎకరాల తోట వేస్తున్నారు, ఈయన పేరు మీకు పూర్తి డీటెయిల్ అయితే ఇప్పుడైతే అందజేయడం అయితే జరుగుతూ ఉంటది. మీరు దయచేసి మాత్రం వీడియోని మాత్రం చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క పాయింట్లు కూడా ఇంపార్టెంట్ ఉంటాయి కాబట్టి. చెప్పండి అన్న, మీరు ఏ విత్తనం ఎంచుకున్నారు?
మహాలక్ష్మి డబల్ త్రీ
ఇది పోయిన సంవత్సరం ఎన్ని వేసారు, ఇప్పుడు ఎన్ని వేసారు?
పోయిన సంవత్సరం అరెకరం వేసిన, ఈ సంవత్సరం రెండు ఎకరాలు వేసిన.
అరెకరం అంటే ఇరవై గుంటలు వేసారు పోయినసారి. ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసారు?
ఇప్పుడు రెండున్నర వేసిన.
రెండున్నర ఎకరాలు వేసారా? వీడియోకి వెళ్ళి చూడన్నా. ప్రజెంట్ మీకు ఈ తోటలో ఏమైనా తోట ఎక్కడైనా చనిపోవడం ఏమైనా జరిగిందా?
తోట ఎక్కడ సాగలేదు, పోయిన సంవత్సరం కూడా సాగలేదు.
పోయిన సంవత్సరం ఏమైనా చనిపోవడం జరిగిందా? పోయిన సంవత్సరం వేరే సీడ్లు చనిపోయాయని చెప్పారు కదా, అవి ఏవి ఎలా చని ఇది ఇది బతికే ఉందా లేకపోతే అవి కూడా అన్ని చనిపోయినాయి? అంటే మీరు ఎక్కువగా చావలేదా?
వేరే సీడ్ చచ్చిపోయినాయి, ఇది సాగలేదు.
ప్రజెంట్ అంటే ఎన్నో ఎన్ని ఎకరాలు వేసారు పోయిన సంవత్సరం మీరు?
పోయిన సంవత్సరం అరెకరం వేసిన,
అర ఎకరం వేసారు. ఇప్పుడు రెండున్నర ఎకరాలు వేసారు.
ఇప్పుడు రెండున్నర వేసిన.
ఏమైనా మీకు నల్లి అటాక్ అయిన తర్వాత ఏమైనా కొసలు మారడం కానివ్వండి, తోట నల్లి అటాక్ అయ్యి ఆ తోట ఆగమవడం ఏమైనా జరిగిందా?
చాలా ఇప్పుడు
ఇప్పుడు కాలేదా? ఆ కాయ సైజ్ చెప్పండి, ఏ విధంగా ఉంది?
కొద్ది బాగుంది పొడుగు.
బారుందా? చెప్పండి అన్న, మీది ఏం పేరు?
చిన్న
ఆ చెప్పండి అన్న, కాయ ఎలా ఉంది, తోట ఎలా ఉంది, చూసిరు కదా మీరు?
తోటను చూస్తే రకంగా మస్తుగుంది.
ఆ ఆ ఆ
పూత కాపు లాస్ట్ చివరి వరకు మంచిగా ఉంది. ఏ మాత్రం నల్లి పట్టినా కూడా ఏ మాత్రం ముడత రావట్లేదు సార్.
ఇప్పుడు మీరు రెండు ఫీల్డ్ చూసిరు కదా, అది ఇది దీంట్లో దాంట్లో ఏమైనా తేడా కనపడ్డదా మీకు?
తేడా తేడా కానొస్తుంది, తేడా కానొస్తుంది.
ఆ చూస్తున్నారు కదా,
ఎందుకంటే ఇప్పుడు వరకు ప్రెసిడెంట్ తోటను చూస్తుంటే మాత్రం నీట్గా చూడటానికి నీట్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది.
ఆ ఆ ఆ
ప్లస్ ఏంటంటే మిర్చిని చూస్తే మాత్రం కోస వరకు మొత్తం బారే ఉంది.
బానే ఉంది.
చిన్న క్యాష్ సైజ్ లేదు.
ఆ ఆ ఆ
తోట కాపు మంచిగా ఉంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏ మాత్రం దిగుబడి ఎక్కువ వస్తుంది, తొక్కల వచ్చే రకం కాదు ఇది.
ఓకే అండి.
తెల్లకాయలు కూడా తక్కువ ఉన్నాయి. ఇది ఫస్ట్
ఓకే అండి, చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే తోట అయితే ఉండడం అయితే జరిగింది. ఆ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో అయితే మనకు నల్లి కానివ్వండి, జెమిని వైరస్ కానివ్వండి, అదే విధంగా విల్టు కానివ్వండి, ఇవి కంట్రోల్ అవ్వడంతో పాటు రైతులకు కావాల్సింది కూడా అదే కాబట్టి ఆ మంచి మంచి మందులు కొట్టుకుంటా మీరు ఇట్లా వస్తే మాత్రం ఎక్కువగా దిగుబడి వస్తుంది.
దిగుబడి వస్తారు రైతులు.
ఆ సీడ్ మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. సీడ్ చెప్పండి, చూస్తున్నారు కదా, మహాలక్ష్మి డబల్ త్రీ అనమాట.
మహాలక్ష్మి డబల్ త్రీ.
సీడ్ అయితే నెంబర్ సీడ్, నీ సీడ్ అయితే రైతులు ఎవరైనా వేసుకోవచ్చు, వేసుకో ఎవరైనా వేసుకోవచ్చు.
ఎవరైనా వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చా? మీరు వేస్తారా నెక్స్ట్ సంవత్సరం ఇది?
నేను మీ ఇదే వేస్తాం మేము.
ఓకే అండి, చూస్తున్నారు కదా, తోటలు అయితే చాలా మంది అయితే విజిట్ చేయడం జరిగింది. కాకపోతే ఆ కొన్ని కొన్ని అనేక కారణాల కొంతమంది వస్తున్నారు పోతున్నారు. కాకపోతే మనం అయితే అందరిని అడగలేకపోతున్నాము, ఎందుకంటే అందరినీ ఒకటేసారి అడగలేము కాబట్టి ఒక్కొక్క రైతుని అడుగుతున్నాము. ఏమైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ ద్వారా తెలియజేయండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో అయితే సీడ్ అయితే ఎక్సలెంట్ గా ఉంది.
మళ్ళా అన్నా ఇది కూడా ఒకసారి తీ.
ఏంటంటే ఈ చెట్టు చూసి కాయ సైజ్ చూసి ఏదైనా ఇప్పుడు ఇంత మాన ఏమైనా మిస్టేక్ ఉంటే ఇప్పుడు తెలుసుకోవచ్చు. కళ్ళ ముందు చూస్తున్నాం కదా, చివరి ఫస్ట్ కొస నుంచి పై కొస దాకా మిర్చి సైజే తక్కువ లేదు, మొత్తం పొడిగే ఉంది. ఏది కూడా బాగా
వేసిన ఈ సంవత్సరం రెండు ఎకరాలు వేసిన,
అరెకరం అంటే ఇరవై గుంటలు వేసారు పోయినసారి. ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసారు?
ఇప్పుడు రెండున్నర వేసినాం.
రెండున్నర ఎకరాలు వేసారా? వీడియోకి వెళ్ళి చూడన్నా. ప్రజెంట్ మీకు ఈ తోటలో ఏమైనా తోట ఎక్కడైనా చనిపోవడం ఏమైనా జరిగిందా?
తోట ఎక్కడ సావలేదు, పోయిన సంవత్సరం కూడా సావలేదు.
పోయిన సంవత్సరం ఏమైనా చనిపోవడం జరిగిందా? పోయిన సంవత్సరం వేరే సీడ్లు చనిపోయాయని చెప్పారు కదా, అవి ఏవి ఎలా ఇది ఇది బతికే ఉందా లేకపోతే అవి కూడా అన్ని చనిపోయినాయి? అంటే మీకు ఎక్కువగా చావలేదా?
వేరే సీడ్ చచ్చిపోయినాయి, ఇవి సావలేదు.
ప్రజెంట్ అంటే ఎన్ని ఎన్ని ఎకరాలు వేసారు పోయిన సంవత్సరం మీరు?
పోయిన సంవత్సరం అరెకరం వేసినాం,
అర ఎకరం వేసారు. ఇప్పుడు రెండున్నర ఎకరాలు వేసారు.
ఇప్పుడు రెండున్నర వేసినాం.
ఏమైనా మీకు నల్లి అటాక్ అయిన తర్వాత ఏమైనా కొసలు మారడం కానివ్వండి, తోట నల్లి అటాక్ అయ్యి ఆ తోట ఆగమవడం ఏమైనా జరిగిందా?
బాగా ఇప్పుడు
ఇప్పుడు కాలేదా? ఆ కాయ సైజ్ చెప్పండి, ఏ విధంగా ఉంది?
కాయపల్లి బాగుంది పొడిగి.
బారుందా? చెప్పండి అన్న, మీది ఏం పేరు?
చిన్న
ఆ చెప్పండి అన్న, కాయ ఎలా ఉంది, తోట ఎలా ఉంది, చూసిరు కదా మీరు?
తోటను చూస్తే రకంగా మస్తుగుంది.
ఆ ఆ ఆ
పూత కాపు లాస్ట్ చివరి వరకు మంచిగుంది. ఏ మాత్రం నల్లి పట్టినా కూడా ఏ మాత్రం ముడత రావట్లేదు సార్.
ఇప్పుడు మీరు రెండు ఫీల్డ్ చూసిరు కదా, అది ఇది దీంట్లో దాంట్లో ఏమైనా తేడా కనబడ్డదా మీకు?
ఆ తేడా తేడా కానొస్తుంది, తేడా కానొస్తుంది.
ఆ చూస్తున్నారు కదా.
ఏంటంటే ఇప్పుడు వరకు ప్రెసిడెంట్ తోటను చూస్తుంటే మాత్రం నీట్గా చూడటానికి నీట్గా ఉంటది, నీట్గా ఉంటుంది.
ఆ ఆ ఆ
ప్లస్ ఏంటంటే మిర్చిని చూస్తే మాత్రం కోస వరకు మొత్తం బారే ఉంది.
బానే ఉంది.
ఆ చిన్న క్యాష్ సైజ్ లేదు.
ఆ ఆ ఆ
తోట కాపు మంచిగా ఉంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏ మాత్రం దిగుబడి ఎక్కువ వస్తుంది, తొక్కల వచ్చే రకం కాదు ఇది.
ఓకే అండి.
తలకాయలు కూడా తక్కువ ఉన్నాయి.
ఆ
ఇది ఫస్ట్
ఓకే అండి, చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే తోట అయితే ఉండడం అయితే జరిగింది. ఆ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో అయితే మనకు నల్లి కానివ్వండి, జెమిని వైరస్ కానివ్వండి, అదే విధంగా విల్టు కానివ్వండి, ఇవి కంట్రోల్ అవ్వడంతో పాటు రైతులకు కావాల్సింది కూడా అదే కాబట్టి ఆ మంచి మంచి మందులు కొట్టుకుంటా మీరు ఇట్లా వస్తే మాత్రం ఎక్కువగా దిగుబడి వస్తుంది.
దిగుబడి వస్తాయి రైతులు.
ఆ సీడ్ మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. సీడ్ చెప్పండి, చూస్తున్నారు కదా, మహాలక్ష్మి డబల్ త్రీ అనమాట.
మహాలక్ష్మి వారి డబల్ త్రీ.
షేడ్ అయితే నెంబర్ వన్ షేడ్. ఈ షేడ్ అయితే రైతులు ఎవరైనా వేసుకోవచ్చు, వేసుకో ఎవరైనా వేసుకోవచ్చు.
ఎవరైనా వేసుకోవచ్చు. ఆ ఎవరైనా వేసుకోవచ్చా? మీరు వేస్తారా నెక్స్ట్ సంవత్సరం ఇది?
ఆ నేను మీ ఇదే వేస్తాం మేము.
ఓకే అండి, చూస్తున్నారు కదా, ఆ తోటలు అయితే చాలా మంది అయితే విజిట్ చేయడం జరిగింది. కాకపోతే ఆ కొన్ని కొన్ని అనేక కారణాల కొంతమంది వస్తున్నారు పోతున్నారు. కాకపోతే మనం అయితే అందరిని అడగలేకపోతున్నాము, ఎందుకంటే అందరినీ ఒకటేసారి అడగలేము కాబట్టి ఒక్కొక్క రైతుని అడుగుతున్నాము. ఏమైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ ద్వారా తెలియజేయండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో అయితే సీడ్ అయితే ఎక్సలెంట్ గా ఉంది.
అన్నా ఇది కూడా ఒకసారి ఏంటంటే ఈ చెట్టు చూసి కాయ సైజ్ చూసి ఏదైనా ఇప్పుడు ఇంత మాన ఏమైనా మిస్టేక్ ఉంటే ఇప్పుడు తెలుసుకోవచ్చు. కళ్ళ ముందు చూస్తున్నాం కదా, చివరి ఫస్ట్ కొస నుంచి పై కొస దాకా మిర్చి సైజే తక్కువ లేదు, మొత్తం పొడిగే ఉంది.